దేశంలో అనేక మందికి క్రికెట్ మ్యాచ్ అంటే పండగే. భారత్లో ఐపీఎల్ పండుగ కల వచ్చింది. అతిపెద్ద క్రికెట్ పండగ కోసం ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తూ ఉన్నారు. తమ అభిమాన క్రికెటర్లను చూసేందుకు ఎంత ఖర్చు పెట్టేందుకైనా ఫ్యాన్స్ వెనుకాడరు. ముఖ్యంగా MS Dhoni, Virat Kohli, Rohit Sharma, Hardik Pandya తదితరుల కోసమే స్టేడియాలకు వచ్చే వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళందరిలో మిస్టర్ కూల్ ధోనికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. కేవలం చెన్నై అనే కాదు, దేశంలో ఏ స్టేడియంలో ధోని అడుగుపెట్టినా రీసౌండ్ రావాల్సిందే. ధోని ఏం చేసినా అది ఫ్యాన్స్కి స్పెషలే. తాజాగా సిఎస్కే ట్రైనింగ్ క్యాంపు జరుగుతుండగా వచ్చిన వీధి కుక్కను ధోని ఆప్యాయంగా దగ్గరికి పిలిచి బిస్కెట్లు తినిపించారు. ఈ వీడియోను చెన్నై సూపర్ కింగ్స్ తన అధికారిక సోషల్ మీడియాలో అకౌంట్లలో పోస్ట్ చేసింది. వీడియో పోస్ట్ చేసిన కొద్దిసేపట్లోనే మిలియన్లలో వ్యూస్, లైక్స్ వచ్చాయి. ఈ వీడియోలో Chennai Super Kings training camp దగ్గరికి వీధి కుక్క రావడం గమనించిన ధోని తన వద్ద ఉన్న బిస్కెట్లను తీసి ప్రేమగా తినిపించాడు. ఆ కుక్కతో ఒక ఊపుతూ ధోని పెట్టిన బిస్కెట్లు తినింది. ధోని చుట్టుపక్కల కూర్చుని ఉన్న సిఎస్కే ప్లేయర్లు కూడా ధోని కుక్కకి బిస్కెట్లు తినిపిస్తుంటే ఆశ్చర్యంగా గమనించారు. కుక్క బిస్కెట్లు తినడం పూర్తయిన తర్వాత ధోని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి కూడా అందించాడు. చెన్నై సూపర్ కింగ్స్ తన అధికారిక సోషల్ మీడియాలో అకౌంట్లలో పోస్ట్ చేసిన వీడియోపై ఫ్యాన్స్ రకరకాలుగా కామెంట్లు పెడుతూ ధోనిని ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ధోని వీడియో కింద హీరోయిన్ కిరణ్ రాథోర్ కామెంట్ చేసింది. ధోని ఎంత మంచి మనిషో కదా అంటూ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేసింది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్, ముఖ్యంగా ధోని అభిమానులైతే లైక్లతో వీడియోను నింపేశారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు లీగ్ స్టేజ్లోనే నిష్క్రమించింది. ధోని కెప్టెన్సీ సిఎస్కే ఇప్పటి వరకు ఐదు ఐపీఎల్ ట్రోఫీలు గెలిచి ముంబై ఇండియన్స్తో సరిసమానంగా నిలిచింది. గతేడాది నుంచి సిఎస్కేకి రుతురాజ్ గైక్వాడ్ సారథ్యం వహిస్తున్నాడు. ఐపీఎల్కు ధోని ఎప్పుడో రిటైర్మెంట్ ప్రకటించాల్సి ఉన్న అభిమానుల కోరిక మేరకే ఆడుతున్నాడు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు అట్టహాసంగా ప్రారంభం కానుండడంతో సిఎస్కే ఆటగాళ్లు ప్రాక్టీస్లో మునిగి తేలుతున్నారు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా defending champions Kolkata Knight Riders జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తొలి మ్యాచ్లో పోటీ పడనుంది. ఈ నెల ఇరవై మూడు రాత్రి చెన్నై చిదంబరం స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ ముంబై ఇండియన్స్తో తలపడనుంది.